అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన గృహయోగం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అనుకోకుండా ధనం ప్రాప్తిస్తుంది. మీరు చెప్తే వినేటట్లుగా ఉండేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో, ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలను కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహచార స్థితి శుభంగా ఉంటుంది కాబట్టి అక్కడి ప్రాంతీయులకు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనం, గృహం, దాంపత్యం ఇత్యాది యొక్క అలంకారాలు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రుడు అనుకూలంగా ఉండాలంటే దుర్గాదేవి యొక్క పూజ చేసుకోవాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బొబ్బెర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. భార్య, పిల్లలు తోటి వారితో కలిసి ఆనందంగా ఉండగలరు. నూతన వ్యాపారం అనేది ఈరోజు ప్రారంభించినా కానీ భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి, శుక్రుని యొక్క బలం, శని యొక్క బలం అనుకూలంగా ఉండటం వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు ఈ రాశి వారికి అఖండమైనటువంటి యొక్క గ్రహ బలం అనేది ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపారానికి మరియు ఫైనాన్సు, లావాదేవీలు, బంధువులు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది యొక్క కారకుడు కాబట్టి మరి ఈ రాశి వారికి ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే, వ్యవహారం అనుకూలంగా ఉండాలంటే మరి జాతిపచ్చ రత్నాన్ని మీరు ధరించాలి. మరి ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి అనేది కలగగలదు. ఎన్ని రోజులు లేనిది ఇప్పుడు ధనం ఎక్కడి నుంచి వస్తుంది అని అనుకుంటే కనుక డబ్బు అనేది మనలను వెతుక్కుంటూ వస్తుంది అని కాదు. మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మనం ఎవరైనా డబ్బు అడిగినా కానీ అది మనకు లభిస్తుంది. ఇలా మనకు సహాయం వలన కానీ వ్యాపారం వలన కానీ మనకు ధనం అనేది లభిస్తూ ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బాగా ఉండడం వలన ఈ రాశి వారందరూ మరి విదేశంలో ఉన్నవారికి కూడా గ్రహస్థితి మంచిగా ఉండి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి మనశ్శాంతికి, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, కలిసిమెలిసి ఉండటానికి, మరి ఆనందమైన జీవనం గడపడానికి కారకుడు. మరియు చంద్ర గ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏదనుకున్నా కానీ కాక ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది జరగగలదు. సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభాగౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క ఎవరు ఎవరి ఎవరి రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది బాగా జరిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరి అన్ని రంగాల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి రవి అధిపతి కావున రవి పితృ సంబంధమైనటువంటి యొక్క కారకత్వం చేత ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం మీరు చేసుకోగలరు. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో పాల్గొనటం వలన మీకు అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి మరి ఇక్కడ ఉండేటువంటి వారికి కానీ విదేశంలో ఉన్నవారికి కానీ గ్రహచార శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బావుగా ఉంటే సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున చంద్రుని యొక్క విశేషం ఏమిటంటే మనశ్శాంతిని కలిగించే గ్రహం, మాతృసుఖం, ధనలాభం, సుఖమైన భోజనం, నూతన వస్త్రాలు, మంచి ఆలోచనలు ఇత్యాది యొక్క కారకుడు. మరి కాబట్టి ఈరోజు ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది.
మీ యొక్క వ్యవహార వ్యాపారంలో ఆటంకాలు కలిగి మనశ్శాంతికి లోను, అధికమైనటువంటి అశాంతికి లోను కాగలరు. మరి కావున మరి ఈ రాశివారు విదేశంలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి శని శుక్రులు గ్రహచారంలో బాగలేరు కాబట్టి ఆ యొక్క రెండు గ్రహాల పూజలు జరిపించి నువ్వులు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వాహన యోగం కలిగి ఉంటుంది. గృహసిద్ధి, వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశంలో ఉన్నవారికి గ్రహచార రీత్యా శుక్రుని యొక్క, చంద్రుని యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అభివృద్ధి అనేది జరిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ధైర్య సాహసాలు, భూమి సంబంధమైనటువంటి కారకుడు, ధనం, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించినటువంటి గ్రహం ఇత్యాది విషయాలకు ఫలితాలకు కారకుడు. కావున చంద్రుని యొక్క గ్రహస్థితి మరి అనుకూలంగా ఉండటం వలన ఈరోజు సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన చేస్తారు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధన ప్రాప్తి కలుగుతుంది. అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నా కానీ అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శుభ ఫలితాలు అనేటివి ఎక్కువగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనకారకుడు, పుత్రకారకుడు, బంగారం, అలంకార వస్తువులు, సుగంధ ద్రవ్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో అనుకూలత, మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది.
వ్యవహారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అభివృద్ధి అనేది కలిగేటువంటి దిశలో ప్రయాణం చేస్తారు. విద్యా వైద్య రంగం వారికి మంచి శుభస్థితి అనేది కలిగి ఉంది. ఆర్థికమైనటువంటి యొక్క వెసులుబాటు కలదు. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి శని బుధుల యొక్క కలయిక వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని, జీవనకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి మరి శనిగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయాలి. మరియు నీలం రత్నం ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. ఒక్కసారి మీరు ఎవరితోనైనా కానీ స్నేహం చేస్తే వారిని జీవితంలో వదిలిపెట్టకుండా ఉంటారు. అటువంటి గుణం కలిగి ఉంటారు. కాబట్టి ఆర్థికమైనటువంటి ఒక విషయంలో మీకు ఎదురు లేకుండా ఉంటుంది. మరి దాని కారణం శని యొక్క గ్రహచారం అని చెప్పుకోవాలి. మరి విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఎటువంటి యొక్క పని చేసిన స్టీలు మరి ఇతరత్ర ఇంకా నవరత్నాలు, బట్టల వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. అనేక కారకత్వాలు కలిగి ఉన్నటువంటి గ్రహం. ప్రతి పనిలో జీవకారకుడు, ఆరోగ్యం, వ్యవహారం, వ్యాపారం, నల్లటి వస్తువులు, నల్లరేగడి భూములు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. శనిగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే శనిగ్రహానికి పూజ చేస్తూ శనివారం నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయాలి. మరియు ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని మీరు ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు మీరు చేస్తున్నటువంటి పనిలో అన్ని రంగాల యందు, అన్ని వృత్తుల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. ఎవరితోనైనా కానీ చక్కగా మాట్లాడి మీ పనులు మీరు చేసుకునేటువంటి గ్రహస్థితిలో మీరు మరి ఉంటారు. మరి విద్యా విషయంలో కానీ, మరి విదేశంలో నివసిస్తూ ఉండేటువంటి వారికి కానీ గ్రహచార గోచార రీత్యా అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరి గ్రహచార రీత్యా అన్ని రంగాల వారికి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.
మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధన పుత్రకారకుడు, వ్యవహారం అనుకూలం కలిగించేటువంటి వాడు, భాగ్యకారకుడు, దాంపత్య శుభకారకుడు, భోగం ఐశ్వర్యం కలిగించేవాడు, శుభకార్యాలు, గృహం, వ్యాపారం, స్థలాలు కొనుగోలు చేయుట ఇత్యాది కారకు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కాబట్టి గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజ చేసి శనగలు దానం చేస్తూ ఉండాలి. మరి కావున ఈరోజు మరి గురుగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేయటం, గృహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేయటం, మిత్రుల కలయిక, బంధువృద్ధి, ఎక్కువగా శుభకార్యాలలో పాల్గొనేటువంటి యొక్క గ్రహస్థితి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి కుటుంబంలో అందరూ కూడా అనుకూలంగా ఉంటూ మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఆనందంగా జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి, అక్కడ నివసిస్తూ ఉన్నటువంటి వారికి వారి వారి వృత్తులలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శని గురుగ్రహముల యొక్క అనుగ్రహం వలన వారి వారి వృత్తులలో మంచి ఫలితాలు కలిగి, అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి కావున రెండు గురువారాలు శనగలు బియ్యం దానం చేసిన మరిన్ని ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్.